పెంచడానికి కాదని ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్నందున జరుపుకునే వేడుక మాత్రమేనని తెలిపారు. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో పర్యటించిన ఆయన బీఆర్ఎస్ రజతోత్సవ సభాస్థలి వద్ద ఏర్పాట్లను పరిశీలించారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం వద్ద జరిగిన ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి నివాళులర్పించారు. అనంతరం కేటీఆర్ మీడియాతో మాట్లాడుతూ గతంలో ఉద్యమ పార్టీగా, ప్రతిపక్షంగా, ప్రభుత్వంలో ఎక్కడున్నా తెలంగాణ కీర్తిని హిమాలయాల స్థాయికి తీసుకెళ్లిన ఘనత కేసీఆర్దేనని అన్నారు. తెలంగాణ ప్రజల గుండె ధైర్యం బీఆర్ఎస్ అని తెలిపారు. గులాబీ జెండా అన్ని వర్గాలకు అండగా ఉంటుందనే పద్ధతిలో ప్రజలు గులాబీ జెండా వైపు చూస్తున్నారని పేర్కొన్నారు. ఏ సమస్య వచ్చినా తెలంగాణ భవన్ వైపు చూస్తున్నారని అన్నారు. పన్నెండు వందల యాభై ఎకరాల్లో సభాస్థలం ఉండగా వెయ్యి ఎకరాలు పార్కింగ్ కోసం కేటాయించామని అన్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చే ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు. సభకు వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వైద్య, తాగునీటి వసతి కల్పిస్తున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంటుపై నమ్మకం లేనందున జనరేటర్లు ఏర్పాటు చేశామని చెప్పారు. బీఆర్ఎస్ చరిత్రలో ఇది భారీ బహిరంగ సభ కాబోతుందని అన్నారు.
సభ జరగబోతున్న సభ ఎల్కతుర్తిలో ఏదో ఆషామాషి సభ కాదు. వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా మొదటి నుంచి ఉద్యమంలో గులాబీ జెండాకు అండగా ఉన్న జిల్లా. ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా కేసీఆర్ గారు తిరిగి చూసింది వరంగల్ వైపే. ఇక్కడ జయప్రదంగా అద్భుతంగా మహాసభలు ఎన్నో నిర్వహించుకున్నాం. అదే పద్ధతుల్లో ఇవాళ ఇరవై నాలుగేండ్లు నిండి ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్న ఈ రజతోత్సవ వేడుకకు వరంగలే వేదిక కావడం మనందరికీ గర్వకారణం. దాదాపు ఎక్కడి నుంచి రాష్ట్రంలోని ఏ మూల నుంచి వచ్చే ఏ సోదరుడికైనా ఏ సోదరికైనా ఎలాంటి ఇబ్బంది లేకుండా దాదాపు వెయ్యి ఎకరాల్లో పార్కింగ్ సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తున్నాం.